VG 24 NEWSకి స్వాగతం. హన్మకొండ నయీంనగర్లోని వాగ్దేవి డిగ్రీ అండ్ పీజీ అటానమస్ కళాశాలలో కాళోజీ ఫౌండేషన్ సోదరుల యాది సభ 2025 కాళోజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉపాధ్యక్షులు జీవన్ కుమార్ అధ్యక్షతన గురువారం అట్టహాసంగా నిర్వహించినట్లు ఫౌండేషన్ బాధ్యులు సెక్రటరీ విఆర్ విద్యార్థి మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాళోజీ వర్ధంతి పురస్కరించుకొని కాళోజీ స్మారక పురస్కారాన్ని డాక్టర్ మంగారి రాజేందర్ జింబోకు, కాళోజీ రామేశ్వరరావు షా స్మారక అవార్డు పురస్కారం అంజనీ కుమార్ యాదవ్ అందుకున్నారు. ఈ కార్యక్రమంలో కాళోజీ ఫౌండేషన్ వరంగల్ జిల్లా బాధ్యులు పదిల్లా అశోక్ కుమార్, పుట్లపల్లి శ్రీనివాసరావు, కవులు, కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
పంపించి, సార్ మీరు మిమ్మల్ని గురించి ఏదేదో రాశారు కదా అంటే ఆయన వేరే ఉన్నారు, ఆయన ఒక జీవన్ కుమార్ గారు, అధ్యక్షులు జీవన్ కుమార్ గారు. మరొకటి ఉస్మానియా యూనివర్సిటీ హాస్టల్లో ఉంటూ ఆ హాస్టల్ లైఫ్ ఉస్మానియా జీవితాన్ని అసలు కళ్ళు కట్టించినట్టుగా, ఒక రోజు జీవితాన్ని ఏమో కళ్ళు కట్టించినట్టుగా చెప్పారు తన నవలలో అంపశయ్యలో. అంపశయ్య నవీన్ గారు, అప్పటి నుంచి ఆయన పేరే నవీన్ గారి పేరే అంపశయ్య నవీన్గా మారింది వారికి. అలాగే మంగారి రాజేందర్ గారికి, అలాగే పొట్లపల్లి శ్రీనివాసరావు గారు, మనం తెలుగు సాహిత్యంలో ముఖ్యంగా గారు వీరికి ఏమవుతారో కానీ అదే మరి అప్పుడు అశోక్ కుమార్ గారు, అందరికీ నమస్కారాలు. కాళోజీ నడయాడని శిరస్సు వంచిన నమస్కరిస్తున్నా. కాళోజీ ఊపిరిలైన ఈ మట్టికి, నీటికి, గాలికి ప్రణమిల్లుతున్నా. నా ఓరుగల్లు సోదరులకు, ఓరుగల్లుకు ఖమ్మం ఖిల్లాకు ఈ రెండు కూడా కాళోజీకి రెండు కళ్ళు.
కాళోజీ సోదరుల యాది సభ. సో ఈరోజే ఇద్దరు మహా రచయితలకు పురస్కారాలు కూడా అందజేస్తాం. ఒక రచయితలే కాకుండా సామాజిక వేత్తలకు వాళ్ళకు చేస్తుంటాం. ఇవాళ కాళోజీ నారాయణరావు గారి స్మారక పురస్కారం సుప్రసిద్ధ రచయిత, కవి, తర్వాత గొప్ప జడ్జి అయినటువంటి మంగారి రాజేందర్ గారికి అందజేస్తున్నాము. మంగారి రాజేందర్ గారు జుంబో పేరిట చాలా ఫేమస్. సో వారికి ఇవ్వడం అవుతున్నది. ఆయనకు చాలా క్యారెక్టర్ ఉన్న మనిషి, అవన్నీ చూస్తుంటాం మేము ఇది కాళోజీ ఉన్నప్పుడు. అట్లాగే రామేశ్వరరావు గారు ఇప్పుడు ఇందాక మీరు వినుంటారు, చాలా గొప్ప కవి, ఉర్దూలో ఫేమస్ మహాకవి స్థాయిలో వాడు. అట్లాంటి ఆయన పేరిట ఇవాళ ఒక హిందీలో, ఉర్దూలో, హైదరాబాద్లో చాలా ఫేమస్ పోయెట్ అంజనీ కుమార్ గోయల్. గోయల్ అంటే బహుశా పంజాబీ అనుకుంటారు. సో వారు హైదరాబాద్లో ఉంటారు. వారు వ్యాపారవేత్త, కవి, చాలా పుస్తకాలు ప్రచురించిండ్రు. అట్లాగే ఇప్పుడు కాళోజీ ఫౌండేషన్ గురించి చెప్పాలంటే ఇది 1995లో కాళోజీ సోదరుల సమక్షంలో వారి ఆశీస్సులతో ఏర్పాటు చేయబడ్డ సంస్థ. ఒక నలుగురు వ్యక్తులు కాళోజీ ఆ సంస్థ ఏర్పాటు చేసింది నలుగురు వ్యక్తులము. నాగిళ్ళ రామశాస్త్రి, విఆర్ విద్యార్థి అంటే నేను, తర్వాత పొట్లపల్లి శ్రీనివాసరావు, టి జితేందర్. అప్పటి నుంచి ఇప్పటికీ కంటిన్యూస్గా ప్రతి సంవత్సరం కార్యక్రమాలు జరుపుతుంటాము. ఎన్నో ప్రచురణలు కాళోజీ నారాయణరావు గారి ప్రచురణలు ఎన్నో చేయడం జరిగింది. దీనికి హితవర్లు ఉన్నారు. బి నరసింహరావు ప్రఖ్యాత డైరెక్టర్, ప్యారలల్ సినిమాకు చాలా ఫేమస్ ఆయన ప్రపంచంలోనే. అట్లాంటి వ్యక్తి దీనికి హితవరి. ఆయన చాలా కార్యక్రమాలు కాళోజీ గురించి చేశారు, పుస్తకాలు వేయడము, తర్వాత మన కాళోజీ అని ఒక డాక్యుమెంటరీ తీసిండ్రు. తర్వాత ఇప్పుడు కాళోజీ కాఫీ టేబుల్ బుక్ అని అన్ని ఫోటోలతో బుక్ తీయబోతున్నారు. ఇట్లా అనేక కార్యక్రమాలు, అనేక పుస్తకాలు తీసుకొచ్చాము. అట్లాగే రామేశ్వరరావు గారి పేరిట కూడా అవార్డు ఏర్పాటు చేశాము. ఇప్పుడు ఇందాక ఆయన చెప్పారు, మీరు మన మహేశ్వరని మన వరంగల్ వాడే, ఆయన ఢిల్లీ నుంచి ఒక బుక్ పబ్లిష్ చేయించాడు ఆయన సంపాదకత్వంలో. కాళోజీ రామేశ్వరరావు గారి 3 పుస్తకాలు అందులో ఉంటాయి, దాని మీద చర్చ ఉంటుంది. సో ఇదేమిటంటే ఇప్పుడు అరుదైనటువంటి వ్యక్తులు మన వరంగల్లో పుట్టారు, వాళ్లను ముందు తరాలకు తీసుకెళ్ళడమే కాళోజీ ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. వారి రచనలు, వారు జీవించిన విధానం, వారి ఆలోచన మార్గాలు ఇవన్నీ తర్వాత తరాలకు అందజేయాలి. అందుకోసమే కాళోజీ ఫౌండేషన్ ఏర్పడ్డది. ఇట్లాగే కాళోజీ ఫౌండేషన్ వల్లనే ఇవాళ ఈ కాళోజీ కళాక్షేత్రం అంటూ ఒకటి నిలబడ్డది. కాళోజీ మరణించిన నెక్స్ట్ ఇయర్ నుంచి మేము మొదలుపెట్టాం. అప్పుడు కొంత ల్యాండ్ ఇచ్చారు, మళ్ళీ కుదరదన్నారు. తర్వాత ఎప్పుడైతే కేసీఆర్ మన తెలంగాణ ప్రభుత్వం వచ్చిందో, తెలంగాణ ఏర్పడ్డదో, ఆయన మీకు 300 400 గజాలు ఏందయ్యా, 4 ఎకరాలు ఇస్తాం, మంచి గొప్పగా దర్జాగా చేద్దామన్నారు. అట్లాగే గొప్ప వరల్డ్ ఫేమస్ ఆర్కిటెక్ట్ తోటి డిజైన్ చేయించేసి స్టార్ట్ చేశారు. కానీ తర్వాత ఏమైందో అది 10 సంవత్సరాల దాకా పొడిగింపబడి మళ్ళీ ప్రభుత్వం మారిన తర్వాత ఇప్పుడున్నటువంటి ఏది రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం కంప్లీట్ చేసి గత ఇదే నవంబర్ 19th నాడు దాన్ని ఆవిష్కరణ ఓపెన్ చేయడం అయింది. సో కార్యక్రమాలు జరుగుతున్నాయి. మొట్టమొదటి కవి సమ్మేళన కార్యక్రమము కాళోజీ ఫౌండేషన్ నుంచే ప్రారంభమైంది నా అధ్యక్షతన. నా పేరు విఆర్ విద్యార్థి, కాళోజీ ఫౌండేషన్ సెక్రటరీ.